సో ఇప్పుడు వెంటాడుము అనే మాటకు అర్థం ఏంటంటే వీళ్ళు ఎక్కడుంటారో వాళ్ళ వెంబడి పో. ప్రభువునకు ప్రార్థన చేసేవారు ఎక్కడుంటారు? సంఘములో ఉన్నారా వాళ్ళతో వెళ్ళు, మీటింగ్ లో ఉన్నారా వాళ్ళతో వెళ్ళు, ఇంకెక్కడైనా దేవుని పనిలో పాలు భాగస్తులు అవుతున్నారా వాళ్ళతో వెళ్ళు. టైం లేదుగా బ్రదర్, ఏం లేదు మనకు, టైం లేదు. ప్రార్థన చేయడానికి టైం లేదు, వాక్యం ధ్యానించడానికి టైం లేదు, ప్రార్థనకి రావడానికి టైం లేదు. అయ్యా ఈరోజు మేము చిన్న ప్రార్థన కూడిక పెట్టుకున్నాం, దయచేసి మీరు రాగలరా అంటే I have no time because I'm busy. ఏం సంపాదించేవరా ఈరోజు అంటే నాకు తెలియదు. సో మీకు దేవుడు తిమోతి ద్వారా హెచ్చరిక చేస్తుంది ఏంటంటే, మీరు అజ్ఞానులైతే కాదు. అజ్ఞానులైతే ఏం చేస్తారంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోరు. ఇప్పుడు తిమోతికి చెప్తున్నాడు పౌలు, నువ్వు సమయమును పోనీయకు నాయనా, ఏం చేయి ఇప్పుడు? నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. ఓకే, ఇక ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం మనం చూస్తే, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్ట చెరపట్టిన వీరు వారి ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని ఏం చేయాలట? సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఇవన్నీ చెబుతూ ఇంకా ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, రాబోయే దినాలలో నా తర్వాత బాధ్యత ఎవరిది? నా తర్వాత బాధ్యత ఎవరిది? నీదే. సంఘములో యవనస్తులు ఉన్నారనుకోండి, యవనస్తులు ఎలా సిద్ధపడాలి తెలుసా? మా బోధకుడు ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు వాని కాలు చేతులు నోరు పడిపోద్దో, అప్పుడు ఎంబటే ఆ సీట్ నేను అందుకోవాలని ఎదురు చూడాలా? ఏం చేయాలా? మా బోధకుడు నేర్పుతున్నటువంటి విషయాలు, మా సువార్థికుడు నేర్పుతున్నటువంటి విషయాలు ఆత్మీయంగా నేను బలపడడానికి ఎంత దూరమైనా నేను వెళ్తా.
అవి ఎంత కఠినమైనటువంటి పరిస్థితులైనా నేను ఎదుర్కొంటా, వాటిని నేను నేర్చుకొని వాటిలో నేను జీవించడానికి ప్రయత్నం చేస్తా అనేటువంటి ఆలోచన నీకు రావాలి. అలాంటి ఆలోచన ఎవరికుందో తెలుసా? ఎవరికుంది? తిమోతికి ఉంది. ఇప్పుడు చూస్తారా తిమోతి ఏం చేస్తున్నాడో? మూడవ అధ్యాయ మూడవ అధ్యాయంలో చూడండి, తిమోతి గురించి పౌలు చెప్తున్న గొప్ప మాట. ఊరికనే తిమోతిని పౌలు దగ్గర తీయలేదండి, దానికి చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. పదో వచనం చూస్తే, అయితే మూడవ అధ్యాయం రెండవ తిమోతి మూడవ అధ్యాయం పదో వచనం, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును ఎక్కడెక్కడ చూస్తాడట? అంతియోకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినట్టు హింసలను, ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. అంతేకాదు, అట్టి హింసలను నాతో పాటు నువ్వు కూడా సహించితివి గాని వాటన్నిటిలో నుండి ప్రభువే మనలను. పౌలు మొదటి సువార్త ప్రయాణంలో ఒక యవనస్తుడు ఉన్నాడు. అతని పేరు మార్క్. ఏం పేరండి? మార్క్. ఈ మార్క్ అనేట ఆయన ఎవరంటే సువార్త రాసిన ఆయన, బర్నబాకు మేనల్లుడు. యేసు ప్రభు వారు మేడగదిలో కూర్చున్నారు కదా, ఆ మేడగది వీళ్ళదే. పెంతెకొస్తు పండుగ దినం మేడగదిలో కూర్చున్నారా? ఆ మేడగది మార్కు వాళ్ళది. అతడు కూడా యవనస్తుడే. ఈ యవనస్తుడైనటువంటి మార్కు పౌలు బర్నబాలు మొదటి సువార్త ప్రయాణంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు, అంతియోకయ నుండి బయలుదేరి వెళ్తున్నప్పుడు నేను కూడా వస్తా అన్నాడు. సరే, మనకు కొద్దిగా వయసు అయిపోతుంది, ఒక యవనస్తుడు మనతో పాటు ఉంటే మనకు సహకారుడుగా ఉంటాడు, అవునా, మనకు కొంత పరిచర్య చేయడానికి వీలుగా ఉంటుంది అనుకుంటే, ఈ రోజులలో అయ్యా నేను కారులో వెళ్తున్నా వస్తావా అంటే ఏమంటారండి? మీటింగు టైం లేదు సార్ నాకు. మీకు తెలుసా అంటే నా నేను సేవ ప్రారంభించిన దినాలలో కార్లు లేవు, అంటే మాకు కార్లు లేవు, కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఏమున్నాయండి? కాళ్ళు మాత్రమే ఉన్నాయి, కార్లు లేవు. కనీసము మీరు నమ్ముతారో నమ్మరో, నేను సేవ ప్రారంభించిన దినాలలో అద్దెకు సైకిల్ తీసుకునే డబ్బులు కూడా లేవు. నమ్ముతారా? కిరాయికి సైకిల్ తీసుకుని ఒక మీటింగ్కు వెళ్ళాలంటే కూడా అప్పుడు కానుకలు వచ్చాయి అనుకుంటున్నారా? రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఇస్తే ఎక్కువ ఆ రోజులలో. ఆ రోజులలో అంటే సార్ ఎన్ని సంవత్సరాలు సార్ మీరు అడగవచ్చు, ముప్పై సంవత్సరాల కింద ముచ్చట చెప్తున్నా నా పరిస్థితి.
మొట్టమొదట సువార్తకు వెళ్ళడానికి మన దగ్గర ఏం లేవండి, సైకిళ్ళు కూడా లేని టైంలో ఈరోజు సువార్త పరిచర్యకు వెళ్ళాలంటే మన చేతులలో ఎన్నో కార్లు, అవసరమైతే విమానాలలో తిరిగేంత స్తోమత దేవుడు మనకిచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? పౌలు తిమోతిని తీసుకొని వెళ్ళేటప్పటికి కార్లు లేవు, బస్సులు లేవు, ఉన్నాయా? వాళ్ళు ఎక్కువగా చేసిన ప్రయాణాలన్నీ కూడా ఓడ ప్రయాణాలే, సముద్ర మార్గాలలోనే ఎన్నో ఇబ్బందులు. అవన్నీ మళ్ళీ ఒకరోజు చెప్తా. పౌలు పడిన శ్రమలు అవన్నీ తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక ఒకసారి మీకు కూడా చేయమంటే చేస్తా, కష్టాలు ఎలా ఉంటాయో. సువార్త పని అంటే రాయల్గా బతకడం కాదండి. బట్టలు నలగకుండా, షూ మీద పాలిష్ పోకుండా, సూట్ మీద ఒక మడత రాకుండా గ్రాండ్ గా ఏసీ హాల్లో చెప్పడం కాదు సువార్త సేవ అంటే. ఈరోజు అలాంటి సువార్త సేవకు అలవాటు పడినటువంటి వారి కాదు. పౌలు చేసినటువంటి సువార్త మీకు జ్ఞాపకం చేస్తా. పౌలుతో పాటు యవనస్తుడైన తిమోతి తిరిగినటువంటి ప్రయాణాలు మీకు జ్ఞాపకం చేస్తా. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం తీయండి ఒకసారి. పౌలు ఈ మాట చెప్పడంలో అతని యొక్క ఆవేదన, తిమోతి ఎలాంటి విషయాలలో పౌలుకు సహకరించాడో ఆ విషయాలన్నీ చెప్తున్నాడు. ఒక్కసారి మనం చూద్దాం ప్రియులారా. పదకొండవ అధ్యాయం మీరు తీసారా? ఈ పదకొండవ అధ్యాయంలో పౌలు ఎంత గొప్పగా మాట్లాడుతుండో తెలుసా? ఇరవై మూడవ వచనం నుంచి ఇక దాని పైనంతా మాట్లాడుతూ మాట్లాడుతూ
వెర్రివాని వలె
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడుతుంది, మరి అనేక పర్యాయములు. ఎక్కడున్నాడట?
చెరసాలలో ఉండిరి.
ఏసీ లాడ్జ్ లో ఉన్నాడట. చెరసాలంటే తెలుసా మీకు? సేమ్ ఏసీ లాడ్జ్ లాగానే ఉంటది, చీకటి గది ఉంటది, అవునా? కాకపోతే దాంట్లో ఏసీ ఉంటది, దీంట్లో ఏసీ ఉండదు. బయట వాడితో మాట్లాడేది లేదు, బయట వాడిని చూసేది లేదు, బయట వాడితో అసలు ఎలాంటి సంప్రదింపులు ఉండవు. అనేక సార్లు, ఒక్కసారి కాదు. ఇవాళ జైలుకు వెళ్ళొచ్చిన వెళ్ళొచ్చినాడు హీరో. ఎందుకు? ఒక టైంలో నాకు బాగా గుర్తు, నాకంటే ఒక సంవత్సరం చిన్నోడు. అవి రెండు వేల రెండు మూడు సంవత్సరాలు ఆ టైంలో, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఒక ఇరవై సంవత్సరాల కిందట వేసుకోండి అటు ఇటు.
ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్ జరిగినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఆ మర్డర్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళని జైలుకు తీసుకెళ్లారు. వాడు జైలు నుంచి వచ్చినాక మనకి అందరూ భయపడడం మొదలు పెట్టారు. జైలుకు పోయి వచ్చినోడు వాస్తవానికి అవమానంతో తలదించుకుని ఉండాల. వాడిని కూడా కానీ జనాలందరూ భయపడుతున్నారు. నేను ఆ ఏరియాలో టీ తాగడానికి వెళ్ళినప్పుడు అన్నొస్తుండు అన్నొస్తుండు, అరే వాడు నా ముందు బచ్చాగాడని నేను, కానీ జనాల దృష్టిలో ఇప్పుడు జైలుకు పోయి వచ్చిందంటే మామూలు ముచ్చట. సో మరి పౌలు సౌలు ఎన్నిసార్లు పోయి ఉంటాడు జైలుకి? అనేక పర్యాయాలు జైలుకి వెళ్ళాడు. కానీ జైలుకి వెళ్ళి గల్ల ఎగరేసుకొని తిరగలే. నేను క్రీస్తు కొరకు నేను చావడానికి సిద్ధంగా ఉన్నా. చూడండి ఎంత మాటలు మాట్లాడుతున్నాడు.
అపరిమితముగా దెబ్బలు
అపరిమితముగా.
దెబ్బలు తింటిని.
అప్పుడప్పుడు మనం అంటాం కుక్కని కొట్టిన కొట్టురు నన్ను అంటాం. లెక్కలేనన్ని దెబ్బలు అండి, లెక్కలేనన్ని సార్లు దెబ్బలు తిన్నాడండి పౌలు. అనేక పర్యాయాలు ఏం చేశాడట?
అపరిమితముగా దెబ్బలు
అపరిమితముగా, అన్లిమిటెడ్. అన్లిమిటెడ్ డేటా తెలుసా మీకు? అన్లిమిటెడ్ కాల్స్ తెలుసా? అన్లిమిటెడ్ దెబ్బలు తెలుసా? అన్లిమిటెడ్ దెబ్బలు తిన్నాడట. అపరిమితముగా దెబ్బలు తిన్నాను. ఆ తర్వాత అనేక మారులు ప్రాణాపాయాలలో ఉన్నాం.
అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని.
అప్పుడప్పుడు అంటాం చివరి అంతుల్లాగా పోయొచ్చాను రా బాబోయ్. మీకు తెలుసా, పౌలును చచ్చిపోయాడని వదిలేసి వెళ్ళిపోయారండి. ఒకసారి నా జీవితంలో కూడా అలాగే జరిగింది. చచ్చిపోయాడని వదిలేసి వెళ్ళిపోయారు. మొన్న ఒక యాక్సిడెంట్ జరిగితేనేమో ఎంతమంది చచ్చిపోయారని అడుగుతారు మమ్మల్ని. అంటే ఎక్కడి దాకా వెళ్ళొచ్చాం మేము? చావు అంచుల దాకా వెళ్ళొచ్చాం. సో అందులో దేవుని పరిచయంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సందర్భాలను జ్ఞాపకం చేస్తూ పౌలు ఏమంటున్నాడు ఇప్పుడు? అనేక పర్యాయములు ప్రాణాపాయంలో ఉంటిమి, యూదుల చేత ఐదు మారులు
ప్రాణాపాయములు యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని.
ముప్పై తొమ్మిది దెబ్బలు ఐదు సార్లు తిన్నాడు. లెక్క వేయండి ఒకసారి. ఐదు నాలుగు ఇరవై, రెండు వందలు, రెండు వందల లెక్కలో ఒక ఐదు తీసేయండి, ఎంత? వన్ నైంటీ ఫైవ్ టైమ్స్ దెబ్బలు తిన్నాడు ఆయన, కొరడా దెబ్బలు. అసలు ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభు ఒక్కసారే ముప్పై తొమ్మిది దెబ్బలు తిన్నాడండి, కానీ ఈయన ఐదు సార్లు.
కానీ ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించాలా, ఇక్కడ పౌలు చాలా క్లియర్ గా చెప్పాడు, యూదుల వలన కొరడా దెబ్బలు తిన్నాడు. యేసు ప్రభు రోమీల వలన దెబ్బలు తిన్నాడు.
మన వాళ్ళు
సో ఆ కొరడా దెబ్బలు వేరే, ఈ కొరడా దెబ్బలు వేరే. అదే ఐదు సార్లు దెబ్బలు ఆ కొరడాతో కొడితే పౌలు ఉండేవాడా? ఉండేవాడు కాదు. సో అందుకే చాలా క్లియర్ గా బైబిల్ చదివేటప్పుడు అందుకే జాగ్రత్తగా చదవాలని చెప్తా అందరికి. యేసు ప్రభువును శిక్షించిన కొరడాలు ఎవరివి? రోమీలవి. పౌలు శిక్షించిన కొరడాలు ఎవరివి? యూదులవి. ముమ్మారు బెత్తములు బెత్తములతో కొట్టబడుతుంది. ఒకసారి రాళ్లతో కొట్టబడుతుంది. రాళ్లతో కొట్టి చచ్చిపోయిన వదిలేసిపోయారు. తర్వాత శిష్యులు గంపలోని దింపే దింపేశారు ఆయన. ఇవన్నీ మనకు సువార్తలలో పత్రికలలో రాయబడి ఉంటాయండి. తర్వాత ముమ్మారు ఓడ
సుమారు గోడ పగిలి శ్రమపడి పగిలి శ్రమపడింది.
పగిలి, ఏమండి, ఒకసారి మనకు ఏదైనా ఒక వాహనంలో ప్రమాదం జరిగిందనుకో, రెండోసారి ఏం చేస్తాం? ఏ నేను ఎక్కను రా బాబు, ఇంకోసారి బండి ఎక్కను నేను, ఈ కారు ఎక్కను నేను అంటే మనమా? మూడు సార్లు ఓడ బద్దలైతే ఎవడన్నా ఎక్కుతాడా? కానీ ఇక్కడ తన ప్రాణమును ఎంత మాత్రము కూడా ప్రియమైనదిగా ఎంచుకోలేదండి. క్రీస్తు కొరకు తన ప్రాణమును అర్పించడానికి పౌలు సిద్ధపడ్డప్పుడు ఆ ప్రయాణాలలో ఎవరున్నారంటే తోడుగా తిమోతి కూడా ఉన్నాడు. మీకు అది చెప్పడానికే, ఎన్నో ప్రమాదాలు ఎదురైనప్పుడు నువ్వు నాతో ఉన్నావు కదా, ఉన్నావా లేవా? సో ఇంకా నెక్స్ట్ ఏమంటున్నాడండి, రాత్రింపగళ్ళు సముద్రములో గడిపి తిని అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలన ఆపదలలోను, దొంగల వలన ఆపదల్లోను, నా స్వజనులైనటువంటి వారి వలన ఆపదలోను, అన్యజనుల వలన ఆపదలోను, పట్టణములలో ఆపదలో, అరణ్యములో ఆపదలో, సముద్రములో ఆపదలో.
రాత్రి గడిపింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే కపట సహోదరుల వలన అయ్యో అందరు బాగానే ఉన్నారు, కానీ ఈ కపట సహోదరులతో పెద్ద సమస్య. ఏది చేసినా తప్పే, ఏది మాట్లాడినా తప్పే, ఎటు చూసినా తప్పే, ఏది చేసినా. పౌలు చాలా ఇబ్బందులు పడ్డాడండి. అన్ని ఇబ్బందులలో కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడి వెనకకు పోలే. మామయ్య నువ్వే ఇన్ని కష్టాలు పడుతున్నావు కదా మామయ్య, నన్ను వదిలేయరాదు అని తిమోతి అడగలే. అడిగాడా? బాబాయ్ నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావుగా బాబాయ్, ఈ కష్టాలు నా వల్ల కాదని మార్కులాగా వదిలేసి పోలే. మీకు అర్థమైందా? మార్కు వదిలేసిపోయాడు, తిమోతి వదలకుండా వెంట ఉన్నాడు. కాబట్టి తిమోతికి చెప్తున్నాడు, అయ్యా నువ్వు నా కష్టాలలో ఉన్నావు, అవునా? అన్నిటిలో ఎవరు తప్పించారు మనల్ని? ప్రభువు తప్పించాడు.
పన్నెండవ వచనంలో మళ్ళా తిమోతి పత్రిక వచ్చే నాలుగు పన్నె మూడు పన్నెండులో క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ
క్రీస్తు యేసులో సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారు హింస పొందుదురు,
ఏం పొందుతారట?
హింస పొందుతారు.
హింసలు వచ్చాయనుకో ఎవరికి దూరం అవుతామండి మనం వెంటనే?
దేవుడు
హింసలు వస్తే దేవుని దూరం అవుతాం. కానీ క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ ఏమొందుతారట?
హింస
హింసలు పొందుతారు. హింస పొందిన వాళ్ళందరూ కూడా భక్తి లేని వాళ్ళు అనుకోకండి. వాడు హింసించబడుతున్నాడంటే ఏం పొందుతున్నాడండి?
దేవుని దగ్గరే
మీకు ఎప్పుడు చెప్తుంటా, నాకు ఇష్టమైన వచనం, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటల్లో పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలం ఏమవుతుంది? అధికమవుతుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పది పదకొండు వచనాలలో క్రీస్తు నిమిత్తము నువ్వు హింసించబడితే, దేవుని నిమిత్తము నువ్వు శ్రమపరచబడితే, నువ్వు క్రీస్తు యేసునందు సద్భక్తితో ఉన్నప్పుడు నువ్వు హింసించబడితే అది సంతోషంగా ఎంచుకో. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించే వారందరూ ఏముంటారట? హింస పొందుతారు. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోచు అంతకంతకు ఏం పోతారట?
చెడిపోదురు.
చెడిపోతారు. ఇదంతా ముగింపు చేసేస్తాను నేను. ఇక క్రీస్తు యేసు నందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి గల
పరిశుద్ధ లేఖనములను పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి
ఏ లేఖనమట ఇది? చూడండి, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానం కలిగిస్తుందట. ఏంటిది?
లేఖనం
లేఖనములు. లేఖనములు నీకేం కలిగిస్తాయట? రక్షణార్థమైన విశ్వాసం. సో నీ నీ రక్షణకు అవసరం ఏంటి? విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడు కాలేవు. రక్షణ లేకుండా నువ్వు దేవునికి దగ్గర కాలేవు. ఆ నీకు కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు ఎలా ఉండాలట?
బాల్యము నీవే నిలకడగా
నిలకడగా ఉండాలి. పడుకొని అమ్మా, ఎందుకు లేపుతున్నావు? నైట్ నిద్రపోలేదేమో, పడుకొని రాదు, డిస్టర్బ్ చేయకండి. సో పదిహేను వచనం మళ్ళీ అండర్లైన్ చేసుకుని మీ బైబిల్లో, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో.
తెలుసుకున్నది ఎవరు
ఈరోజు మీరు వాక్యం బోధిస్తున్నారంటే మీరు బాల్యము నుండి నేర్చుకున్నారు, ఆ విషయం మర్చిపోవద్దు. ఈరోజు మీరు నిలబడి వాక్యం చెప్పగలుగుతున్నారంటే బాల్యము నుండి మీరు దేవుని వాక్యమును నేర్చుకున్నారు. ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, నేను నీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను
నీ ఇంట పాడు.
నీ పిల్లలకు బాల్యము నుండే నేర్పించాల. చదువుతారు ఒకసారి ఐదవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం చదువుతారు ఎవరైనా ఫాస్ట్ గా?
కనుక యెహోవా మాట నాకు తెలియజేయుడు, నేను యెహోవాకు మీ మధ్య నిలిచి ఉండగా.
ఎక్కడ ఎన్నో వచనం చదువుతున్నారు?
ద్వితీయోపదేశం ఐదు ఐదు
ఒక్క నిమిషం.
పైన ఆకాశం
ఆ అదే ఎన్నో వచనం అది?
ఐదు ఎనిమిది.
ఆ చదవండి.
పైన ఆకాశం అందే గాని, కింద ఉన్న భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని దేని కొరకై విగ్రహం చేసుకొనకూడదు, వాటిని నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు.
ఆ ఆ
ఇదిలో యెహోవా నేను దోషంగా చూడను.
ఒక్కసారి ఆరో అధ్యాయంకి వచ్చేయండి డైరెక్ట్ గా. ఆరో అధ్యాయం నాలుగో వచనం నుంచి, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
అద్వితీయుడైన పూర్ణ హృదయముతో
నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు ఏం చేయాలి? వాటిని అభ్యసింపజేయాలి.
అభ్యసింపజేసి
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలో నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి
సూచనగా వాటిని చేతి కట్టుకునే వలన అవి నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉండవలెను.
కాసుకముల ఉండవలెను.
నీ పిల్లలకి ఏం చేయాలి? వాటిని నేర్పించాలి, అభ్యసింప చేయాలి.
అభ్యసింపజేయాలి.
సో ఇప్పుడు తిమోతికి ఎవరు నేర్పించారు? పౌలు నేర్పించాడు. నేర్పించినటువంటి వాడిని తొక్కే ప్రయత్నం చేయకు నాయన. ఈనాడు చాలా మంది గురువును ముంచిన శిష్యులు ఉన్నారు. గురువుని మించిన శిష్యులు కాదండి, గురువును ముంచే శిష్యులు ఉన్నారండి. గురువు గారు గురువు గారు నా గుండెల మీద అన్నా అంటాడు కదా, అలాంటి పనులు చేయకండి. దయచేసి ఆలోచించండి. నీకు వాక్యము నేర్పినటువంటి నీ బోధకుడు ఎవరైతే ఉన్నారో అతని చేత నువ్వు నా కుమారుడు అనిపించుకోవాలి. ఏమనిపించుకోవాలి?
కుమారుడా,
అప్పుడప్పుడు ఉపాధ్యాయులు కొంతమంది విద్యార్థులను చెప్పు బిడ్డ అంటారు. ఏమంటారు? చెప్పు బిడ్డ అంటారు. అంటే వాళ్ళ ఆయన నిన్ను అన్నాడా? నేను నీకు విద్య నేర్పినటువంటి గురువును, నేను నీకు తండ్రి లాంటి రా, నీకు మార్గనిర్దేశకుని, నేను నీకు మంచి చెడులు నేర్పిన వాడిని కాబట్టి నువ్వు నా కుమారుడు లాంటి అంటావు. అంటారా? సో ఇప్పుడు తిమోతి విషయంలో పౌలు ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు తెలుసా? నా కుమారుడా తిమోతి, ఒకటి, నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపకు. రెండు, నీ యవ్వనేచ్ఛల నుండి నువ్వు దూరంగా పారిపో. మూడవది, నీకు ఎవరైతే దేవుని వాక్యమును అనగా రక్షణ సువార్తను నేర్పారో ఆ వ్యక్తి నుండి నువ్వు దూరం పోకు, ఆ వ్యక్తిని నువ్వు మర్చిపోకు, ఆ వ్యక్తిని నువ్వు నిర్లక్ష్యము చేయకు. లాస్ట్గా నేను ముగిస్తాను. ఇక
దైవజనుడు పదహారు.
ఏ విషయాలైతే నువ్వు నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకొని వాటి అందు ఎలా ఉండాలా. నాకు అన్నీ తెలుసులేని చాలా మంది ఏం చేస్తారంటే ఓవర్ యాక్టింగ్ చేస్తారు. అర్థమైందండి? దయచేసి దేవుని వాక్యం నీకు అంతా వచ్చాడు ఎప్పుడు అనుకోకు. నువ్వు దాంట్లో ఓనమాలు కూడా నేర్చుకోలే. ఇక నాకే తెలుసు కదా నేనే స్టార్ట్ చేసుకుంటాను చేయకు. దయచేసి నేర్చుకో, ఇంకా నేర్చుకో, ఇంకా నేర్చుకో, ఇంకా నేర్చుకో. నువ్వు చచ్చిపోయేంత నేర్చుకో, తప్పేం లేదు. కిందికి వచ్చినాక చెప్తాను చూడండి.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యము
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును.
పూర్ణంగా సిద్ధపడి దైవావేశంలో ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతిని శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఏమైందట అండి? ఏంటి? లేఖనములు ప్రయోజనకరమై ఉన్నాయి.
ఉపదేశిస్తారు,
దేనికట? ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి అని శిక్ష చేయడానికి.
ఖండించడానికి, నీతిని శిక్ష
మరి ఇవన్నీ చేయాలంటే ఎవరు సన్నద్ధంగా ఉండాలి?
దైవజనుడు.
దైవజనుడు సన్నద్ధంగా ఉండాలి. నేను అప్పుడప్పుడు కొంతమందిని అంటుంటా, ప్రార్థన చేయంట. అనగానే ఇప్పుడు కాదులే, నేను సిద్ధంగా లేను. దేనికి సిద్ధంగా లేవు? ప్రార్థన చేయడం సిద్ధంగా సిద్ధంగా లేవు నువ్వు. దైవజనుడు ఏమని చేయమన్నాడండి? ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండాలి. వాక్యం చెప్పు, నీకు వచ్చిన నాలుగు మాటలే చెప్పు. సిద్ధంగా లేనంటావేంటి? దానికి ఏం కావాలో సిద్ధపాటు నీకు? ఒక పెన్ను, ఒక పేపరు, అవునా, ఒక పెద్ద బుక్కు, ఇంత పెద్ద చిట్టా రాసుకోవాలా? సిద్ధపడాలి. నువ్వు పర్ఫెక్ట్ గా బోధించాలనుకున్నప్పుడు ప్రిపరేషన్ ఉండాలా ఉండొద్దా? సిద్ధపాటు లేకుండా నువ్వు సువార్త చేయడం కరెక్ట్ కాదు. నా భాషలో సిద్ధపాటు అంటే ఏంటో తెలుసా? తర్పీదు. సరైన తర్పీదు లేకుండా, సరైన మార్గనిర్దేశం లేకుండా, నీకు సరైనటువంటి గురువు లేకుండా, నీకు సరైనటువంటి బోధనా విధానం లేకుండా నువ్వు ఎలా సిద్ధపడగలుగుతావు? చెప్పండి, ఆలోచించండి ఒకసారి. సో ఏది సత్యమైనదో, ఏది మాన్యమైనదో, ఏది వాక్యానుసారమైనదో, ఏది దేవుని చిత్తానుసారమైనదో సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని నువ్వు చేపట్టాలి. తిమోతి గురించి పౌలు ఇంతగా ప్రయాసపడి ఇంత గొప్ప మాటలు మాట్లాడుతున్నాడంటే తిమోతి మామూలు అనుకుంటున్నారా మీరు?
పౌలుతో నిర్విరామంగా ప్రయాణాలు చేసి, శ్రమలను తట్టుకొని, శోధనలు ఎదుర్కొని, అవసరమైతే పౌలు పొందినటువంటి వాటిని కుదవైనట్టుగా ఆయన భరించాడండి. ఈరోజు ఏదైనా చిన్న సమస్య రాగానే వదిలేసి వెళ్ళిపోతున్నారండి. ఎవరిని? దైవజనుని వదిలేసిపోతున్నారు. భార్య బిడ్డలు పెడితే నాకు సంబంధం లేదు. అది దైవజనుని వదిలేస్తున్నారంటే ఎవరిని వదిలేస్తున్నట్టు? మీరు దేవుణ్ణి వదిలేస్తున్నట్టు. కాబట్టి దయచేసి దేవుని పిల్లలారా, మీరు ఎవరికి దూరం కావద్దండి. యెహోవా సన్నిధిని దూరము, దేవునికి దూరం అయితే దేవుడు క్షమించాడు. దేవునికి మీరు ఎలా ఉండాలి? దగ్గరగా ఉండాలి. నాకు ఇష్టమైన ప్రార్థన ఏంటి చెప్పండి?
నా కుటుంబం
నా కుటుంబము ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు. నా కుటుంబము, నా కుటుంబము ఎవరు?
ఉన్న పిల్లలు
ఎవరు నా కుటుంబం అంటే?
నేను బాప్తిస్మం పొందిన వారు
మీరంతా నా పిల్లలే, మీరంతా నా పిల్లలే. సో ఇప్పుడు నేను ప్రార్థన ఎవరి కోసం చేయాలి?
సంఘం
సంఘము కొరకు ప్రార్థించాలి. నా పిల్లలు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించు. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలా? మా అయ్యగారి కుటుంబాన్ని, మా అమ్మగారి కుటుంబాన్ని, నా కుటుంబము, నా సంఘములో ఉన్న ప్రతి వ్యక్తి నా కుటుంబమే, నా కుటుంబము ప్రతి నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించు. ఎంతమంది చేస్తారు? చేయలేపండి ఒకసారి. ఏమని చేస్తారు? అందరు చెప్పాలి, ఏమని చేస్తారు?
నా కుటుంబం ఎల్లప్పుడూ నా కుటుంబం ఎల్లప్పుడూ
నా కుటుంబము, చెప్పండి, నా కుటుంబము ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
నీ సన్నిధిలో దానిని ఆశీర్వదించుము.
ఇదే మీ కంఠత వాక్యం. నా కుటుంబము ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉండినట్లుగా దాన్ని దేవుడు తప్పకుండా మన ప్రార్థన అంగీకరిస్తాడు, మనల్ని తప్పకుండా ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి తిమోతి పౌలుకు ఎంత నమ్మకంగా ఉన్నాడో, పౌలు తిమోతిని ఎంతగా ప్రేమించాడో, సంఘములో మీరు అలా ఒకరికొకరు ఒకరు జీవించలాగున, ఒకరి శ్రమలలో ఒకరు పాల్పొందులాగున, ఒకరి ప్రార్థనలో ఒకరు ఏకీభవించలాగున మీరందరూ కూడా ఐక్యతగా ఉండాలని, మంచి సాక్ష్యము సంఘము వెలుపల వారి ఎడల కూడా మంచి సాక్ష్యము కలిగి ఉండాలని పౌలు తిమోతికి చాలా విషయాలు రాశాడు. ఇంకా కానీ నేను మీకు మూడు విషయాలు చెప్పాను. ఈ మూడు విషయాలైనా మీరు జాగ్రత్తగా పాటించాలని ప్రభువు పేరిట నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని కూడా హెచ్చరిస్తూ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. ఓపికతో ఉన్న మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభురాజ్యం కార్యక్రమాన్ని సహోదరులు బాబురావు గారికి అప్పగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం.